రంగారెడ్డి జిల్లా తుర్కయాంజల్ మున్సిపాలిటీ పరిధిలోని తొర్రూరు జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో గురుపూజ మహోత్సవ వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా తుర్కయాంజల్ మున్సిపల్ చైర్పర్సన్ మల్రెడ్డి అనురాధ రామిరెడ్డితో తొర్రూరు 17వ వార్డు కౌన్సిలర్ నక్కా శివలింగం పాల్గొని విద్యార్థులకు, ఉపాధ్యాయులకు గురుపూజ మహోత్సవ శుభాకాంక్షలు తెలియజేశారు. ఉపాధ్యాయులు విద్యార్థులకు సమాజంలోని అన్ని విషయాల్లో అవగాహన కల్పిస్తూ టెస్టులు నిర్వహించి గెలిచిన విద్యార్థులకు చైర్మన్, కౌన్సిలర్ చేతుల మీదుగా బహుమతులు అందజేయడం జరిగింది. పాఠశాల ప్రధాన ఉపాధ్యాయులు విద్యార్థులతో కలిసి గురుపూజ మహోత్సవం కార్యక్రమానికి ముఖ్య అతిథిగా వచ్చిన చైర్పర్సన్ మల్రెడ్డి అనురాధ రామిరెడ్డికి, కౌన్సిలర్ నక్కా శివలింగంకు ఘనంగా సత్కరించారు. ఈ కార్యక్రమంలో అర్చనారెడ్డి, నర్సిరెడ్డి, మహిపాల్ రెడ్డి, రమేష్, తొర్రూరు గ్రామ నాయకులు, పాఠశాల సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
ఈ సందర్భంగా మరోలా భావించకూడదు మేడం, మీ దగ్గరికి రావాలి అని అనుకున్నాం. త్వరలోనే మన పాఠశాల ధనవంతులు నివసిస్తున్న గ్రామంలో పేద పాఠశాల మేడం, మీరు ఏమనుకోకండి. నాకైతే అదొకటి కొద్దిగా లోపంగా కనిపిస్తుంది. నేను ఎన్నో రకాలుగా డెవలప్ చేయడం జరిగింది. ముందు ఇనుప రేకుల షెడ్ వేయడం జరిగింది, డయాస్ కట్టించడం జరిగింది, వాటర్ ప్లాంట్ ఇలాంటివి. మేము ఎక్కువ ఏం అడగట్లేదమ్మా, మీరు మేము మన పిల్లలు అని చెప్పి భావించి మా పాఠశాలకు మాత్రము ఇప్పటికి 8వ తరగతి పిల్లల వరకు కూడా కింద కూర్చుంటున్నారమ్మా. కొద్ది బెంచెస్, ఫర్నిచర్ మీ దృష్టికి తీసుకురావడం జరిగింది. మరొకసారి మీరు మరోలా భావించకండి, మీకు మంచి పేరు తీసుకురావాలనే.
Good morning to everyone. My name is respected principal sir and teachers and my dear friends. My name is Charan Chandrika. I am studying in 8th class. Today we all gathered celebration of Teachers' Day. I wish you all this day is the Dr. Sarvepalli Radhakrishnan, second President of India. They help us learn and grow. They help us teach. They help us teach. Help us teach. Help.
కావాల్సిన టీచర్గా ఎన్నో సేవలు అందించి ఎన్నో రాష్ట్రపతిగా ఎన్నో సేవలు అందించిన సర్వపల్లి రాధాకృష్ణ గారి సందర్భంగా టీచర్స్ డే జరుపుకోవడం పిల్లలకి అందరికీ శుభపరిణామంగా పిలుస్తూ, మరియు నాతోని మన గ్రామ పూర్వ విద్యార్థులకు మేము కూడా ఇక్కడే చదువుకున్నాం. సార్లని యాదగిరి సార్ అని ఉండే మాకు లెక్కలు చెప్పేటప్పుడు అన్ని చెప్పితే అప్పుడు వినక చదువు ఇప్పుడు తెలియక వాల్యూ ఇప్పుడు తెలిసినది కాబట్టి సార్లు ఎంత చెప్పినా మన గురించే, కొట్టినా మన గురించే కాబట్టి పిల్లలందరూ శ్రద్ధగా వింటూ టీచర్లని గౌరవిస్తూ శ్రద్ధగా చదువుకోవాలని కోరుకుంటూ ముగిస్తున్నాను.
కూర్చున్న ఉపాధ్యాయుని ఉపాధ్యాయురాలకు అందరికీ నా హృదయపూర్వక శుభాకాంక్షలు. మీకు టీచర్స్ ఏం చెప్పినా మీ మంచి కోసమే చెప్తాను. మేము కూడా గవర్నమెంట్ స్కూల్లోనే చదువుకున్నాం. కొన్ని చెప్తే వినలేదు, ఇప్పుడు అర్థమవుతుంది. వాళ్ళు ఏం చెప్పినా వినండి, శ్రద్ధగా ఆలోచించి మీ నిర్ణయాలు కూడా తీసుకోండి. Thanks.
ముందుగా ఇక్కడ ఈరోజు ఈ మొత్తం పాటలు ఆటలు అన్నిటికీ ఈరోజు టీచర్స్ డే సందర్భంగా మీరు బహుమతులు అందుకోవడం గర్వించదగ్గ విషయం. ఇంకా ఇలాంటి ఆటలు పోటీలన్నీ ఎప్పుడు నిర్వహిస్తూ పిల్లల్ని ప్రోత్సహించాలని, విద్యార్థులందరూ ఆటల పోటీలో రాణించాలని కోరుకుంటూ, ఉపాధ్యాయులకు కూడా ప్రోత్సహించాలని వాళ్ళని కూడా కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు.
10th class నుంచి first prize goes to Alekhya. ఎప్పుడు పెట్టిన వాటికి బహుమానాలు ఇస్తున్నారు, సంతోషించాల్సిన విషయం.
రాసినాం సార్.
వెరీ గుడ్ రాశాడు. Next Aishwarya.
పేరు రాధా వాళ్ళ కూతురమ్మ, మంచి బాగా చదువుతుంది ఈ అమ్మాయి కూడా.
Next second prize goes to Charan Teja. Second prize కు ఇద్దరు అమ్మాయిలు పోటీ పడ్డారు, చాలా బాగా రాశారు. మీరు.
పిల్లలు కోరుకుంటున్నారు, ఎప్పుడు రావాల్సిందిగా కోరుతున్నాం. Thank you madam.
జరిగినటువంటి ఈరోజు 5th September ఉపాధ్యాయ దినోత్సవాన్ని పురస్కరించుకొని జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల తొర్రూరు జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల ఆవరణలో మరి పాఠశాలలో చదువుతున్నటువంటి విద్యార్థిని విద్యార్థులందరూ కలిసి ఏర్పాటు చేసినటువంటి ఉపాధ్యాయ దినోత్సవాన్ని చాలా చక్కగా ఘనంగా నిర్వహించడం జరిగింది. మరి ఈ కార్యక్రమానికి తుర్కయంజాల్ మున్సిపాలిటీ గౌరవ చైర్పర్సన్ అయినటువంటి శ్రీమతి అనురాధ రామరెడ్డి గారు రావడం జరిగింది. మరి వారు ఈ మధ్యకాలంలో తుర్కయంజాల్ మున్సిపాలిటీ తరపున నిర్వహించినటువంటి ఉపన్యాస పోటీలలో ప్రతిభ చూపినటువంటి విద్యార్థులకు బహుమతులు ఇవ్వడం జరిగింది. ఈ కార్యక్రమంలో వార్డు కౌన్సిలర్ గారు శ్రీ శివలింగం గారు, అదేవిధంగా అమ్మ ఆదర్శ పాఠశాల కమిటీ చైర్మన్ శ్రీమతి రమ్య గారు, మా పాఠశాల ఉపాధ్యాయ బృందము గౌరవనీయులు శ్రీ సత్యనారాయణరావు గారు, చంద్రయ్య గారు, జంగారెడ్డి గారు, అదేవిధంగా మహేందర్ రెడ్డి గారు, ఇతర ఉపాధ్యాయ సిబ్బంది పాల్గొనడం జరిగింది. మరి ఇలాంటి కార్యక్రమంలో విద్యార్థులు మాపై చూపినటువంటి ఆదరాభిమానాలు మర్చిపోలేనటువంటివి. ఈ కార్యక్రమంలో వాళ్ళు చూపినటువంటి ఆదరాభిమానాలే కాకుండా వారి యొక్క క్రమశిక్షణను అన్నిటిని దృష్టిలో పెట్టుకొని మా ఉపాధ్యాయ బృందం కూడా మంచి కృషి పట్టుదలతో శ్రద్ధతో వారికి.